ముందుగా మనం తీసుకున్న రాగుల్ని ఒక బౌల్లో వేసి నీళ్లు పోసి కడిగేయాలి. ఎందుకంటే వాటిలో ఇసుక కానీ మట్టి కానీ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి రాగుల్ని. ఆ నీళ్లు వార్చేస్తాం. ఆ రాగుల్ని మిక్సీ జార్లో వేస్తాం. అందులో కొబ్బరి తురుము, నానపెట్టిన బాదం పప్పులు, యాలకులు, ఖర్జూరం ముక్కలు, కొంచెం నీళ్లు పోసేసి మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేస్తాం. ఆ పిండిని జ్యూస్ ఫిల్టర్లో వేసేసి నొక్కుతూ అడుగున పాలు బౌల్లో తీసుకుంటాం మనం. కొబ్బరి, రాగులు, బాదం పప్పుల్లో ఉండే పాల పదార్థం అంతా, ఎసెన్స్ అంతా ఫిల్టర్లో నుంచి అడుగు దిగుతుందన్నమాట. అందులో తీపి కొరకు తేనె వేసేస్తాం. వేసవకాలంలో ఆ పాలను ఒక కుండలో పోసేసి ఆ కుండని ఇసుకలో పెట్టేస్తే, మూత పెట్టేస్తే చల్లగా అవుతాయి. ఆ రాగులు పాలతో చేసిన ఈ డ్రింక్ సమ్మర్ డ్రింక్లా చాలా బాగా ఉపయోగపడుతుంది.